తప్పు చేసినోడు భయపడతాడు తప్పు చేయనోళ్ళు ఎవరికి ఎవరికీ భయపడడు రేవంత్ రెడ్డి కాదు వాని జేజమ్మకు కూడా భయపడే సమస్య లేదు ముమ్మాటికి ఒకటి మాత్రం పక్కా ఈ కేసు ఇంతటితో మేము వదిలిపెట్టాం నా క్యారెక్టర్ అసాసినేషన్కి బాధ్యులైన రేవంత్ రెడ్డిని ఆయన తొత్తులుగా పనిచేస్తున్న పోలీసులు కొంతమంది అందరినీ కాదు కొంతమంది పోలీసు ఎవరైతే ఎవరైతున్నారో ఆయన తొత్తులుగా ఆయన అడుగులకు మడుగులతో పనిచేస్తున్నారో వాళ్ళని నేను కూడా వదిలిపెట్టను ఎందుకు వదిలిపెట్టను ఎందుకంటే నా వ్యక్తిత్వం అనని చేస్తూ ఉన్నారు లేని లింకులు అంటగట్టి లేని రంకులు అంటగట్టి నాకు ఇష్టం ఉన్నట్టు ఎవరెవరు యాక్టర్లకు లింకులు పెట్టి చిల్లర రాజకీయం ఏదైతే చేస్తున్నారో ఈ విషయంలో నేను మాత్రం వదిలిపెట్టను మీరేదో ఇలా ముఖ్యమంత్రి హార్వర్డ్ పోయిండు ఆడ వచ్చిరాని ఇంగ్లీష్లో ఏం నేర్చుకుంటుండో ఏం వచ్చిండో కానీ ఆయన వచ్చే వరకు టైంపాస్ చేద్దాము అని చెప్పి మీరు డ్రామా చేస్తున్నారు మాకు తెలుసు ధారావాహికలాగా నడుపుతా ఉన్నారు మాకేం ఇబ్బంది లేదు మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం ఎందుకంటే చట్టాన్ని గౌరవించే పౌరులం తప్పకుండా వస్తాం మేము తప్పు చేయలేదు చేయలేదన్న మాటనే చెప్తాము మీరు ఎన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అర్జునుడి కన్ను ఎట్లయితే ఆనాడు తన గురి మీదనే ఉండనో అట్లే మా గురి మీద మా గురి మొత్తం కూడా ఈ ప్రభుత్వ అసమర్థత మీద మీ అవినీతి మీద మీరు ప్రజలకిచ్చి ఎగ్గొడుతున్న హామీల మీద అనుమల రేవంత్ రెడ్డి ఎనుముల రేవంత్ రెడ్డి ఎగవేతల రేవంత్ రెడ్డి ఎట్లా మారిపోయిండో అన్న దాని మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు నాలుగు హామీలు కూడా నెరవేర్చకుండా ఎట్లా ఈ లుచ్చా పనులు చేస్తున్నాడో వీటిని ఎండగడుతూనే ఉంటాం Hundred percent to Wadilipetakunda Pranam Poyadaka Purartunauntam. Subscribe us and press the bell icon for more interesting updates.